West Bengal యొక్క క్రికెట్ లెజెండ్ అయిన sourav ganguly కూడా సాధించింది. ఈ 22 ఏళ్ళ అమ్మాయి సాధించింది. బెంగాల్లోని ఒక చిన్న గ్రామం నుండి వచ్చి ఈరోజు వరల్డ్ ఛాంపియన్ అయింది. 2018-19 వరకు కూడా మగాళ్ళతో కలిసి క్రికెట్ ఆడడం వల్ల richa ghosh యొక్క పవర్ హిట్టింగ్ కూడా పెరిగింది. అయితే ఇట్లా మగాళ్ళతో కలిసి ఆడుతూ ఉంటే చాలా మంది పేరెంట్స్ నో చెప్తారు. కానీ ఇక్కడ richa ghosh తండ్రి మాత్రం ఒక తండ్రిలాగా కాకుండా ఒక క్రికెట్ ఫ్యాన్ లాగా ఆలోచించిండు. అటువంటి కథలు విన్నప్పుడు మామూలుగా మనందరం కూడా అదే విధంగా ఆలోచించుతాం. richa ghosh తండ్రి కూడా అదే విధంగా ఆలోచించిండు. అలా బెంగాల్ వీధుల్లో క్రికెట్ ఆడడం మొదలుపెట్టి ఈ రోజు వరల్డ్ ఛాంపియన్ అయిన richa ghosh యొక్క కథ మనం తెలుసుకుందాం. అయితే వన్డే వరల్డ్ కప్ గెలిచి భారత మహిళల క్రికెట్లో మార్పు తెచ్చిన మన మహిళా క్రికెటర్ల యొక్క స్టోరీల గురించి మనం తెలుసుకుంటా వస్తున్నాం. ఇప్పటికే మనం deepti sharma, రేణుకా సింగ్ ఠాకూర్, అదేవిధంగా pratika rawal స్టోరీ తెలుసుకున్నాం. ఇప్పుడు ఫోర్త్ ఎపిసోడ్లో richa ghosh యొక్క స్టోరీ తెలుసుకుందాం. 2003 సెప్టెంబర్ 28వ తారీఖు వెస్ట్ బెంగాల్లోని చిన్న గ్రామమైన సిలిగురిలో richa ghosh పుట్టింది. అయితే richa ghosh తండ్రి కూడా ఒక క్లబ్ లెవెల్ క్రికెటర్ అన్నమాట. ఆయన ఇండియా వరకు రావాలనుకున్నారు కానీ రాలేకపోయారు. అందుకే ఆయన ఒక కలగన్నాడు. అది ఏంది అంటే richa ghosh team india కి ఆడడం. అందుకే చిన్నప్పటి నుండే క్రికెట్ ఆడడం మొదలుపెట్టింది richa ghosh. కాకపోతే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంది అంటే వెస్ట్ బెంగాల్లో ఎక్కువ మంది ఉమెన్ క్రికెటర్స్ లేకపోవడం వల్ల richa ghosh డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు కూడా మగాళ్ళతో కలిసి క్రికెట్ ఆడిందన్నమాట. అయితే మామూలుగా ఇటువంటి టైంలో ఇంట్లో పేరెంట్స్ ఏమంటారు, బాయ్స్తో మా అమ్మాయి క్రికెట్ ఆడదు అని అమ్మాయిని క్రికెట్కు దూరం చేస్తారు. కాకపోతే richa ghosh తండ్రి అలా ఆలోచించలేదు. నేను ఇంతకుముందు చెప్పినా కదా ఆయన మనలాగా ఆలోచించారని. అంటే ఆయన అక్కడ ఏం ఆలోచించారు అంటే richa ghosh మగాళ్ళతో కలిసి క్రికెట్ ఆడితే తనకే ప్లస్, ఎందుకంటే అట్లా ఆడడం వల్ల తన హిట్టింగ్ పవర్ పెరుగుతుంది అని ఆయన నమ్మిర్రు. richa ghosh కు డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు కూడా కోచింగ్ ఇచ్చిన తపన్ బోవాల్ కూడా ఇదే ముచ్చట చెప్పారు అనమాట. ఈ రోజు richa ghosh ఇంత అద్భుతంగా బాల్ ను హిట్ చేయగలుగుతుంది అంటే దానికి కారణం వాళ్ళ నానే. వాళ్ళ నాన్న richa ghosh ని మగాళ్ళతో కలిసి క్రికెట్ ఆడనీయకుండా ఉండి ఉంటే ఈ రోజు richa ghosh ఇంత అద్భుతంగా బాల్ ను హిట్ చేసేది కాదు అని ఆయన చెప్పిర్రు అనమాట. అయితే పవర్ హిట్టింగ్ అదే విధంగా బ్యాటింగ్ లో కన్సిస్టెన్సీ తోటి richa ghosh యొక్క డొమెస్టిక్ కెరీర్ అద్భుతంగా సాగుతా ఉన్నది. కానీ ఆ డొమెస్టిక్ లెవెల్లో జరిగిన ఒక్క మ్యాచ్ richa ghosh యొక్క కెరీర్ ని తిప్పేసింది అన్నమాట. అయితే ఆ మ్యాచ్ లో ఏం జరిగింది అంటే richa ghosh ని బౌలింగ్ చేస్తా అని వాళ్ళ కోచ్ ను పదే పదే అడిగిందన్నమాట. వాళ్ళ కోచ్ కూడా richa ghosh కు బౌలింగ్ ఇచ్చిర్రు. కానీ ఆ మ్యాచ్ లో వాళ్ళ టీం ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? richa ghosh బౌలింగ్ చేయడం వల్ల కాదు, వాళ్ళకు ఒక సరైన వికెట్ కీపర్ లేకపోవడం వల్ల. ఒక సరైన ఫుల్ టైం వికెట్ కీపర్ లేకపోవడం వల్ల richa ghosh యొక్క జట్టు ఆ మ్యాచ్ లో బైస్ రూపంలో 15 రన్స్ ఇచ్చింది. ఆ 15 రన్సే richa ghosh జట్టు యొక్క ఓటమికి కారణమైనాయి. ఆ రోజే richa ghosh డిసైడ్ అయింది. వాళ్ళ కోచ్ దగ్గరికి వెళ్ళి చెప్పింది, సార్ ఇక్కడ నుండి నేను నాకు బౌలింగ్ కావాలని అడగను, నేను నా ఫోకస్ మొత్తం వికెట్ కీపింగ్ పైన పెడతా అని వాళ్ళ కోచ్కు చెప్పింది richa ghosh. అలా వికెట్ కీపర్ గా మారిన తర్వాత కూడా డొమెస్టిక్ లెవెల్లో రిచా అద్భుతమైన ప్రదర్శనలు చేయడం వల్ల 16 సంవత్సరాల వయసులోనే తనకు ఇండియా టీంకి ఆడే ఛాన్స్ అనేది లభించింది. 2020లో ఆస్ట్రేలియా, ఇండియా, ఇంగ్లాండ్ కలిసి ఆడుతున్న ట్రై సిరీస్ యొక్క ఫైనల్ మ్యాచ్ లో richa ghosh డెబ్యూ చేసింది. కాకపోతే తన డెబ్యూ అంత అద్భుతంగా మొదలవ్వలేదు. ఆ మ్యాచ్ లో జస్ట్ 17 రన్స్ మాత్రమే కొట్టి richa ghosh అవుట్ అయింది. కానీ ఆ తర్వాత కూడా అదే సంవత్సరం అంటే 2020లో జరిగిన T20 world cup లో కూడా richa ghosh కు ఛాన్సులు అనేవి వచ్చినాయి అన్నమాట.
ఆ వరల్డ్ కప్లో 2 మ్యాచ్లు ఆడిన richa ghosh జస్ట్ 32 రన్స్ మాత్రమే కొట్టింది. డొమెస్టిక్ లెవెల్లో పవర్ హిట్టర్గా, అదేవిధంగా కన్సిస్టెంట్ బ్యాటర్గా గుర్తింపు తెచ్చుకున్న richa ghosh ఇంటర్నేషనల్ లెవెల్లో మాత్రం స్టార్టింగ్లో అంతగానో సక్సెస్ కాలేకపోయింది. అయినా కూడా T20 debut చేసిన సంవత్సరం నరకు వన్డేలలో కూడా డెబ్యూ చేసింది 2021 సెప్టెంబర్లో. అయితే ఈ వన్డేలలో డెబ్యూ చేసిన 2 సంవత్సరాలకు టెస్టులలో కూడా డెబ్యూ చేసింది అనమాట richa ghosh 2023లో. అయితే ఇక్కడ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే 3 ఫార్మాట్లలో కూడా richa ghosh ఆస్ట్రేలియాకి అగనెస్ట్ గానే డెబ్యూ చేసింది ఇంటర్నేషనల్ లెవెల్లో. అయితే T20లలో richa ghosh కు మంచి స్టార్ట్ అనేది లభించకపోయినా కూడా 2021లో వన్డే ఫార్మాట్ లో డెబ్యూ చేసిన తర్వాత మాత్రం వన్డే ఫార్మాట్ లో అద్భుతంగా రాణించడం మొదలుపెట్టింది. తన domestic level consistency one day format లో చూపించింది. ఆ కన్సిస్టెన్సీ కారణంగానే 2022లో జరిగిన వన్డే వరల్డ్ కప్ లో richa ghosh ను సెలెక్ట్ చేసిర్రు. కానీ బయలాటరల్ సిరీస్లలో మంచిగా ఆడిన richa ghosh వరల్డ్ కప్ లో మాత్రం అంతగానో ఆకట్టుకోలేకపోయింది అనమాట. 7 మ్యాచ్లలో కలిపి జస్ట్ 81 రన్స్ మాత్రమే వేసింది. అయితే ఆ వరల్డ్ కప్ లో మన team india గ్రూప్ స్టేజ్ నుండి బయటకు వచ్చేసింది. ఆ గ్రూప్ స్టేజ్ ఎలిమినేషన్ తర్వాతనే richa ghosh ఇంకా కష్టపడడం మొదలుపెట్టింది. అయితే అటువంటి టైంలోనే women's cricket లో గేమ్ చేంజర్ ఎంటర్ అయింది WPL. Women's premier league ను మన bcci ప్రవేశపెట్టింది. ఆ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ లో rcb richa ghosh ను 1.9 కోట్లకు తీసుకున్నది. ఈ WPL లోనే richa ghosh కి ఇంకో టర్న్ అనేది లభించింది. ఎందుకు అంటే rcb జట్టుకు WPL లో richa ghosh proper finisher పాత్రను పోషించింది. మ్యాచ్లను ఫినిష్ చేసి RCBకి విజయాల్ని కూడా అందించింది. ఆ తర్వాత WPL లో చేసిన అదే రకమైన బ్యాటింగ్ ను team india లో కూడా richa ghosh కంటిన్యూ చేసింది. ఆ కారణంగానే 2025 వన్డే వరల్డ్ కప్ స్క్వాడ్ లో richa ghosh ను ఒక ప్రాపర్ వికెట్ కీపర్ ఫినిషర్ గా సెలెక్ట్ చేసిర్రు సెలెక్టర్లు. ఇక richa ghosh ఈ వరల్డ్ కప్ లో ఏ విధమైన పర్ఫార్మెన్స్ చేసిందో ప్రతి ఒక్కరు చూసిర్రు. 2025 వన్డే వరల్డ్ కప్ ను మన మహిళల జట్టు గెలవడంలో richa ghosh తనదైన పాత్ర పోషించింది బ్యాటింగ్ తో. వరల్డ్ కప్ స్టార్టింగ్ లో సౌత్ ఆఫ్రికా తోటి జరిగిన మ్యాచ్ లో 77 బంతుల్లోనే 94 రన్స్ అనేటివి కొట్టింది. ఆ తర్వాత నాకౌట్స్ లలో ఎండింగ్ లో బ్యాటింగ్ వచ్చిన richa ghosh 150+ strike rate తోటి బ్యాటింగ్ చేస్తూ టీముకు ఎంతో విలువైన రన్స్ జోడించింది ఎండింగ్ లో. ఈ రకమైన పర్ఫార్మెన్స్ తో West Bengal యొక్క ఏ కోరికనైతే sourav ganguly కూడా తీర్చలేదో richa ghosh తీర్చేసింది. ఇదే వరల్డ్ ఛాంపియన్ యొక్క richa ghosh యొక్క స్టోరీ అందరికి చెప్తుందన్నమాట. మహిళలు దేనినైనా సాధించగలరు, గొప్ప గొప్ప మగాళ్ళు సాధించలేనిది కూడా మహిళలు సాధించగలరు అని.